ఎన్నెన్ని రూపాల ఆదిశక్తివి నీవమ్మ, ఎన్నెన్ని రూపాల ఆదిశక్తివి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తివి నీవమ్మ, ఎన్నెన్ని రూపాల ఆదిశక్తివి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. కొండపై కొలువున్నావే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. కొండపై కొలువున్నావే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తివి నీవమ్మ, ఎన్నెన్ని రూపాల ఆదిశక్తివి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. కలకత్తా నగరాన కాళికాంబవై నీవు, కలకత్తా నగరాన కాళికాంబవై నీవు, మైసూరు నగరాన చాముండివై నీవు, మైసూరు నగరాన చాముండివై నీవు, నిండుగా కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. నిండుగా కొలువున్నవే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. కంచి కామాక్షిగా మధురా మీనాక్షిగా, కంచి కామాక్షిగా మధురా మీనాక్షిగా, శ్రీశైలం క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా, శ్రీశైలం క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా, మమ్మేలా కొలువున్నావే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. మమ్మేలా కొలువున్నావే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
విజయవాడ నగరాన కృష్ణానదీ తీరాన, విజయవాడ నగరాన కృష్ణానదీ తీరాన, భక్తులను రక్షించగ కనకదుర్గవైనావు, భక్తులను రక్షించగ కనకదుర్గవైనావు. కొండపై కొలువున్నావే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. కొండపై కొలువున్నావే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ. కొండపై కొలువున్నావే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. కొండపై కొలువున్నావే మాయమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ.